హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా evening vlog అనమాట. ఇంకా ఈవినింగ్ నుంచి కొంచెం నైట్ వరకు అలా షూట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలతో మేము టైం స్పెండ్ ఎలా చేస్తాము అన్నది మీకు షేర్ చేయాలనేసి అలా షూట్ చేశాను. ఎక్కడ చూసారా, టైం అయితే ఇంకా 4:15, సో సారీ 4:45 అలా అవుతుంటుందన్నమాట. ఇంకా ఆటోకి అయితే పిల్లలు వచ్చేసారు. ఆ బ్యాగ్లో బుక్స్ ఎక్కువగా ఉండేసరికి ఇంకా కొంచెం తీసుకురావడానికి కష్టపడ్డాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా పాప తీసుకొని వచ్చేస్తుంది. ఏమీ ఉండవు అందులో, ఖాళీగానే ఉంటుంది. కొంచెం బుక్స్ అన్నీ స్కూల్లో పెట్టేసి వచ్చేస్తారు. కొన్ని బుక్స్ ఓన్లీ హోంవర్క్స్ బుక్స్ మాత్రమే తీసుకొస్తారనమాట ఇంటికి. సో ఇక్కడ ఏందో నాకు ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలంట, ఏంటో నాకు అర్థం కావట్లేదు. కళ్ళు మూసుకో మమ్మీ, కళ్ళు మూసుకొని చేయి చాపు, నీకు ఒకటి ఇస్తాను నేను అనేసి అంటుంటే ఇంకా సరే అనేసి కళ్ళు మూసుకోమన్నాడు. ఓపెన్ చేస్తే ఇంకా బెదిరిస్తున్నాడు అనమాట. అక్కడ చేరుకొని కళ్ళు మూసుకోనుండు, నేను నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అనేసి అంటున్నాడు. సరే ఓకే అనేసి గమ్మునున్నాను. ఇంకా అలాగే రుత్విక కూడా అలానే అంటుంది, సర్ప్రైజ్ మమ్మీ, కళ్ళు మూసుకోనుండు అనేసి చేతిలో వచ్చి చాక్ పీస్ పెట్టారు. వాళ్ళకి బోర్డు పైన రాయమని చెప్పి ఇస్తుంటారంట టీచర్సు. వాళ్ళు ఏదో మర్చిపోయి ఇంకా అలా వేసేసుకున్నారు. వేసేసుకొని వచ్చేసరికి ఇంకా అయిపోయింది. ఇంకోటి నెక్స్ట్ అయితే చాక్లెట్ అనమాట. సో పిల్లలకైతే స్కూల్లో కూడా చాక్లెట్ ఇస్తే ఇంటికి తెచ్చేస్తారనమాట. వాళ్ళు తినరు, ఎందుకో తెలుసు కదా, వాళ్ళకి చాక్లెట్లు తింటే జలుబు చేసేస్తుంది అనమాట వెంటనే దర్శికి. ఆ భయంతో వాడు అస్సలు తినడు, తీసుకొని వచ్చి ఇంటి దగ్గర ఇచ్చేస్తాడనమాట. అక్కడ తీసుకుంటాడు, ఇంటి దగ్గర <laughs> తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. సో ఇంకైతే ఇది ఆ రోజు ఈవినింగ్ అనమాట. పైకి వెళ్ళాము, బట్టలు వాష్ చేస్తూ ఆరబెట్టేస్తాను కదా, అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ దర్శిత్ ఏం చేశాడంటే ఒక డ్రెస్ అనమాట, డ్రెస్ అటు సైడ్ కింద పడేశాడు. చూసారు కదా ఎంత హైట్లో ఉంటామో మేము, కింద పడేశాడు. ఇంకా రుత్విక్ అయితే వెళ్ళి తీసుకురాని వెళ్ళింది అనమాట. వెళ్ళింది అంటే మన ఇంటికాడ నుంచి వెనక సైడ్ వెళ్ళాలి, వెనక సైడ్ వెళ్ళి తీసుకొని వచ్చి అలవాటు అయిపోయింది బాగా పిల్లలకు కూడా. ఈ ఏరియా మొత్తం బాగా అలవాటు అయిపోయింది అనమాట. కిందకు కూడా వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. ముందైతే పంపించేదాన్ని కాదు, ఇప్పుడు కొంచెం పిల్లలు బాగా అలవాటు అయిపోయినారు. కొంచెం వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. కింద అయితే పిల్లలు ఉన్నారు, వాళ్ళతో పాటు ఆడుకుంటూ అలా కొంచెం క్లోజ్ అయిపోతున్నారనమాట, అలవాటు అవుతున్నారు. సో ధైర్యంగా ఒక్కటే వెళ్ళి ఇంకా తీసుకొచ్చిందనమాట. మేము పైన చేరుకొని నేను అలా షూట్ చేసాను, ఎలా వస్తుంది ఏమనేసి. ఇంకా అక్కడి నుంచి రాగానే ఇంకా నాకు ఆకలి అవుతుంది మమ్మీ అనేసి అనింది పాప. సో తనకైతే ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను ఇక్కడ. వేసేసి ఇంకా తినేసిందనమాట. స్నానం అయితే చేయలేదు ఇంకా, కొంచెం మేము ఇప్పుడు చేయము, తర్వాత చేస్తాము, హోంవర్క్ రాసేసిన తర్వాత చేస్తాము అనేసి అన్నారు. పాప కొంచెం కాఫ్గా ఉంది, బాబుకు తగ్గింది, రుత్వికాకైతే కొంచెం కాఫ్ వస్తుంది. జలుబు అయితే లేదు, జలుబు లేకుండానే అదేంటో దగ్గు వచ్చేస్తుంది. ఇక్కడైతే హోంవర్క్ రాసేస్తున్నారు. ఇంకా నేనైతే దీపం పెట్టేసుకున్నాను. నా పూజ అంతా అయిపోయింది, ఈవినింగ్ పూజ అంతా అయిపోయింది. పూజ అంటే మామూలుగా దీపం పెట్టుకునేదే కదా, దీపం పెట్టేసుకున్నాను ఆ రోజైతే. ఇంకా చూసారా కుర్చీ నిండా బట్టలు ఉన్నాయి. ఇవైతే ఇంకా మడవాలి నేను. ఇంకా మడిచేస్తే వాళ్ళ పాటికి వాళ్ళ హోంవర్క్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండాలన్నమాట. వాళ్ళ దగ్గర ఉంటే ఓకే ఉంటారు. ఇంకా అక్కడి నుంచి లేచి వస్తే ఇంకా మనతో పాటే తిరుగుతూ ఉంటారనమాట. సో అందుకని అయితే నేను వాళ్ళు అక్కడ పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి చెప్పిస్తూ ఈ బట్టలన్నీ అలా మడిచేశాను. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, హోంవర్క్ అంతా మొత్తం రాసేశారు. ఇంకా మా ఆయన కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా దర్శిత్ ఏమన్నాడంటే, మమ్మీ నాకు తెలుగు డిక్టేషన్ పెట్టు, నేను రాస్తాను అనేసి అన్నాడు. సో తను రాస్తుంటే ఇంక రుత్విక కూడా తెచ్చిందనమాట. రుత్విక అక్కకి నాకు ఇద్దరికి కలిపి పెట్టు అనేసి అని అడిగాడు. సరే చూద్దాము అనేసి ఇంకా పెట్టాను. ఇంకా నేను ప్రతిదీ 15 వరకు చెప్పాను. చెప్తుంటే చకచకని రాసేసాడు దర్శిత్ అయితే. చూస్తున్నారు కదా ఇక్కడ చెయ్యి అలాగ అడ్డం పెట్టుకొని వాళ్ళ అక్క చూసి రాస్తుందని చెయ్యి ఇలా అడ్డం పెట్టుకొని రాస్తున్నాడు అనమాట. తెలుగు చెప్తుంటే చక చక అని రాసేసాడు, అస్సలు కూడా తడబడలేదనమాట. రుత్వికకైతే కొంచెం తెలుగులో అయితే చాలా డల్ అనమాట. ఒత్తులు ఉండేటివి అయితే మరీ కష్టంగా ఒత్తులు ఉండేటివి మాత్రం అస్సలు రాయలేదు, వదిలేస్తుంది అనమాట వాటిని. ఏంలే నేను తబలా అని చెప్తే అసలు రాయనే లేదు, అది వదిలేసింది అనమాట. రాయను నేను, నాకు తెలీదు తా అంటే ఫస్ట్ వర్డ్ వస్తే మిగతాది రాసేస్తుంది, ఫస్ట్ వర్డ్ రాకుండా ఉంటే ఇంకా ఆపేస్తుంది అనమాట. అలానే దర్శిత్ అలా కాదు, తెలుగు కూడా బాగా చదువుతాడు, చాలా బాగా చదువుతాడు. ఆల్మోస్ట్ అన్నీ పర్ఫెక్ట్ అనమాట దర్శిత్. నేను దర్శిత్ భయపడ్డాను అనమాట, ఎందుకంటే వాడిది జంపింగ్ కదా. ఎల్కేజీ చదివాడు, యూకేజీ చదవలేదు, డైరెక్ట్ ఫస్ట్ క్లాస్కి వేసేసాము. అంటే స్కూల్ మారిన తర్వాత డైరెక్ట్గా ఫస్ట్ క్లాస్కి వేసేసాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా వాడిని భయం లేదనమాట. తెలుగు, హిందీ కూడా చాలా బాగా చెప్తాను. నిన్నేం అడిగాడంటే, హిందీ నాకు అదే డిక్టేషన్ పెట్టు, నేను రాస్తాను అని. రోజు రోజు అనమాట. ఇంగ్లీష్ పెట్టు, తెలుగు పెట్టు, ఇలా హిందీ పెట్టు అనేసి అడుగుతూనే ఉంటాడు. ఇంకా రుత్విక ఏమంటే అటువైపు, ఇంకా దర్శి ఏమో ఇటువైపు. దీనికి ఏమంటే బాగా ఇలా చెప్పి రాసుకోవడం అంటే ఇష్టము. రుత్విక అలా కాదు, కొంచెము తప్పించుకునేదానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే రాయడం కష్టము, మమ్మీ తిడుతుంది, కొడుతుంది అనే భయంతో ఇంకా అలా చేస్తుంటుందన్నమాట. కానీ తెలుగే కదా మనకి మాట్లాడేది, తెలుగే కాబట్టి కొంచెం తెలుగు బాగా రాయడం చదవడం వస్తే బాగుంటుంది కదా. చదవడం అయితే ఓవరాల్గా చెప్పేస్తుంది, రాయడం అయితే కష్టపడుతుంది అనమాట రుత్విక. ఇక్కడ చూసారా, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు అసలు. ఇక్కడ ఏంటంటే సరళ అలా రాకుండా మామూలు రా రాశాడు. ఓకే లా రాశాడు కదా అనేసి టిక్ ఇచ్చాను నేనైతే. ఇక్కడొచ్చి ఆట రాయకుంటే అటా రాశాడు. సో పర్లేదు, కొన్ని కొన్ని అంటే మరీ అంత తప్పు రాయలే కదా, కొంచెం ఒత్తనమాట. అందుకనేసి నేనే అలా కరెక్షన్ చేసి ఇంకా రాసేసాను. చూసారా, 50కి 50 కరెక్ట్‌గా వచ్చింది. వాడు అన్నీ కరెక్ట్ రాసేసరికి ఇంకా నాకు మార్క్స్ ఎయ్యి, అలాగే గుడ్ అని రాయి, ఇంకా స్మైలీ ఫేస్ ఎయ్యి, స్టార్ వెయ్యి, ఇన్ని వేస్తారంట వాళ్ళ టీచర్సు, ఇన్ని వెయ్యి నాకు అనేసి ఇంకా అడిగాడు. సో నేను కూడా స్టార్స్ వచ్చి 2 స్టార్స్ అలాగే వేసేసి ఇంకా వెరీ గుడ్ అని రాసేసి స్మైలీ పెట్టమన్నాడు, పెట్టేశాను. ఇంకా రుత్వికకైతే ఇంకా కొంచెం భయం స్టార్ట్ అయిందనమాట, ఎక్కడ తిడతానో ఏమో అనేసి. ఇక్కడ చూసారా, ఫస్ట్ అలా తప్పు రాసేసింది పలక. ఇక్కడ చెప్పాను కదా తబలా రాయమంటే అసలు ఫోర్త్ వన్ అసలు రాయనే లేదు, వదిలేసింది అనమాట. ఇంకా కొన్ని కొన్ని రాసి ఇక్కడ చూసారా, పనస రాయమంటే ఏదో రాసేసింది. ఒత్తులు చాలా ఆల్మోస్ట్ తప్పే రాసేస్తుంది. నాకు రుత్విక అదే చాలా టెన్షన్ అనిపిస్తుంది అనమాట. తెలుగు వరకు చాలా ఇబ్బంది పడుతుంటుంది. పాపం తన్ను కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా, కానీ బాగా బెదిరిస్తాను, రాయిపిస్తుంటాను అనమాట కూర్చోబెట్టి, రావాలి కదా అనేసి. అయినా కానీ కొంచెం కొంచెం మిస్ అవుతూ ఉంటుంది. సో థర్డ్ క్లాసే కదా, కొంచెం కొంచెం థర్డ్ క్లాసే కదా అనేసి నేను అనుకుంటాను. కాకపోతే ఇప్పుడే కదా కొంచెం వాళ్ళ పిల్లల్ని కొంచెం బాగా అంటే ఇప్పటి నుంచే చెప్పిస్తే కొంచెం బాగా పెద్ద అయినాక మళ్ళీ గుర్తుండవు కదా. ఇప్పుడే కొంచెం చెప్తే వాళ్ళు అలా పట్టేసుకుంటారనమాట ఈ ఏజ్లోనే. ఇంకొంచెం పెద్ద అయినాక చదువుకుంటారులే చదువుకుంటారులే అనుకుంటే అస్సలు అదేలాగా వాళ్ళు కూడా అలానే అయిపోతారనమాట. రాకపోతే పోనీలే అనేసి అన్నట్టు. ఇంక ఇక్కడ చూసారా, 15కి 10 తెచ్చుకునింది రుత్విక. అక్కడ కోపం వచ్చేసింది అనమాట రుత్వికకి. కోపం వచ్చేసి నీ కొడుకు కాబట్టి నువ్వు 50-50 వేసావు, 15కి 50 వేసావు అని అంత పెద్ద డైలాగ్ వేసిందనమాట తను. మార్కులు ఎక్కువ వచ్చాయో లేకపోతే వాడు చదువుతాడనేసి కాదు నాన్న, నువ్వు చదవాలి కదా, అందుకని అలా వేశాను. కరెక్ట్ రాసుంటే నేను ఎందుకు వేస్తున్నా మార్కులు, దర్శిత్ కూడా కరెక్ట్గా రాశాడు కాబట్టి వేశాను అనేసి కొంచెం కాంప్రమైజ్ అలా చేసి బుజ్జగించేసరికి అప్పుడు ఓకే అనేసి అనేది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు కదా, తను ఫ్రెష్ అయ్యే లోపు ఇంకా నేనైతే ఇక్కడ టమాటాతో కారం చేస్తున్నాను. నేను ఇలా ఎలా చేస్తానంటే చాలా బాగుంటుంది ఇదైతే. మామూలు కారం వేసి చేస్తారు అలా కాకుండా టమాటా, ఎర్రగడ్డ, ధనియాలని, తెల్లగడ్డ వేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని తర్వాత పచ్చివే మిక్సీ పట్టేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ఎర్రగడ్డని, అది అందులో వేసేసి బాగా కలుపుకుంటూ కొంచెం ఉడుకు రావాలన్నమాట, బాగా ఉడికించుకోవాలి. తర్వాత అయితే కారం పసుపు వేసి బాగా కలిపేస్తే దింపేస్తే చాలా బాగుంటుంది. సో లంచ్ అయితే సారీ డిన్నర్ అయితే అయిపోయింది, టిఫిన్ తినేసాము. నెక్స్ట్ వచ్చి ఇంకా రుత్వికాకైతే ఇంకా దగ్గు ఎక్కువగా ఉంది కదా, సో ఇక్కడైతే నెబులైజేషన్ చేస్తున్నాడు మా ఆయన. మా ఆయన పాటికి అలా ఫోన్ తను ఏమంటే తూగుతుంది అనమాట, నిద్ర వచ్చేస్తుంది బాగా. మా వాడు చూసారా ఇక్కడ తినడం వెంటనే అనమాట ఎక్కే సోఫా కూర్చునేసాడు. అక్కడికి వాడికి నిద్ర వచ్చేస్తుంది, కానీ కంట్రోల్ చేసుకొని ఇంకా నేను వీడియో తీస్తుంటే నన్ను చూస్తున్నాడు. సో అలా జరిగిందనమాట మా ఈవినింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి. బాయ్ అండి.